وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. కృపాశీలుడు, ప్రతిఫల దినానికి యజమాని అయినటువంటి సర్వలోకాల సకల కోటి జీవరాశులను సృష్టించి వాటికి కావలసినటువంటి ఆహారాన్ని ప్రసాదిస్తూ ఉపాధి నిర్మాతగా సకల కోటి జీవరాశుల సృష్టికర్త అయినటువంటి నిజ ఆరాధ్య దైవము అల్లాహ్ తబారక్ వ తఆలాకి అంకితం. ఈ ఉద్దేశంతో ప్రవక్తల యొక్క పరంపరను ప్రారంభించాడు. ఈ ప్రవక్త యొక్క పరంపర హజరత్ ఆదం అలైహి సలాతు వస్సలాం నుంచి మొదలుకొని చిట్ట చివరి ప్రవక్త, మహనీయుడైనటువంటి ప్రవక్త, ఆదర్శ మహామూర్తి, కారుణ్యమూర్తి, హృదయాల విజేత జనాబే ముస్తఫా అహ్మదే ముస్తఫా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై తన దైవ దౌత్యాన్ని సమాప్తం గావించాడు. దైవం ఎంతమంది దైవ ప్రవక్తలు అయితే పంపింపజేశాడో వారందరిపై శాంతి మరియు కారుణ్యాన్ని కురిపింపజేయుగాక. ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తబారక్ వ తఆలా యొక్క కోటాను కోట్ల దరూదులు మరియు సలాములు, అంటే శుభాలు మరియు కారుణ్యాన్ని కురిపింపజేయుగాక. ఆమీన్. స్త్రీ నుంచి ఈ సమస్త ప్రపంచాన్ని కూడా షుఊబన్ వ ఖబాయిల లితఆరఫు, విభిన్నమైనటువంటి పద్ధతులలో, విభిన్నమైనటువంటి భాషలు మాట్లాడే వారిగా, విభిన్నమైనటువంటి సాంస్కృతిక పద్ధతులలో నివసించే వారిగా, విభిన్నమైనటువంటి తెగలుగా ఏర్పరిచింది కేవలం మిమ్మల్ని మీరు గుర్తించుకోవడానికి తప్ప. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం, వాస్తవానికి దైవం ముందు సమస్తము సమానమే. మీలో ఎవరైతే ఎక్కువ భయభక్తులు కలిగి ఉన్నారో వారే అల్లాహ్ తబారక్ వ తఆలా దగ్గర అత్యంత ప్రియతములైనటువంటి వారు అని అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ వాక్యంలో సెలవిస్తున్నారు.
أباكم واحد، ألا لا فضل لعربي على عجمي، ولا لعجمي على عربي، ولا لأحمر على أسود، ولا لأسود على أحمر، إلا بالتقوى. إن أكرمكم عند الله أتقاكم. ألا هل بلغت؟ قالوا بلى يا رسول الله، اللهم اشهد.
మహనీయ ప్రవక్త ముహమ్మద్ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క అంతిమ హజ్ యాత్ర సమయంలో ఆయన అక్కడ ఏర్పడినటువంటి అందరికీ కూడా ఇస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, సోదర మహాశయులారా, మీరందరూ కూడా ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనందరి తండ్రి ఒక్కడే, మనందరి తల్లి ఒక్కటే. మరియు ఏ అరబ్బు యొక్క గొప్పతనము అరబ్బేతరునిపై లేదు, ఏ అరబ్బేతరుని యొక్క గొప్పతనము అరబ్బు వానిపై లేదు, ఏ తెల్లవానికి నల్లవానిపై ప్రాధాన్యత లేదు, ఏ నల్లవానికి తెల్లవానిపై అధిక్యత లేదు, మీరందరూ సమానమే అని సమానత్వాన్ని సంబంధించినటువంటి సందేశాన్ని ఇస్లాం బోధిస్తుంది. సోదర మహాశయులారా, It was the first religion that preached and practiced democracy, for in the mosque, when the call for prayer is sounded and worshippers are gathered together. The democracy of Islam is embodied 5 times a day when the peasants and king side by side and proclaim God is one. ఎవరంటున్నారండి? సరోజినీ నాయుడు గారు అంటున్నారు. ఏమని అంటున్నారంటే, it was the first religion which is preached and practiced in equality. ఈ ప్రపంచంలో ఇస్లాం ఎటువంటి దానిని ప్రచారం చేసింది, ఆచరించిందండి అంటే ధర్మము అన్నింటిలోనూ కూడా ఇస్లాం ఏమనంటుందంటే ఈక్వాలిటీని బోధిస్తుంది. ఎలాగండి? ఆవిడ అంటున్నారు, ఎప్పుడైతే అజాన్ ఇచ్చేటటువంటి వాడు మస్జిద్ లో నిలబడతాడో, when they call for prayer, ఎప్పుడైతే అతను అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, మనందరి సర్వ సృష్టికర్త అల్లాహ్ ఆయన గొప్పవాడు, మనందరి సృష్టికర్త అల్లాహ్ ఆయన గొప్పవాడు అని ఎప్పుడైతే అదాన్ ఇచ్చే ముఅజ్జిన్ పలుకుతాడో అదే సమయంలో అదే ఆరాధన నమాజు చేయడానికి సోదర మహాశయులారా, ఒక రాజు పక్కన బానిస, ఒక రాజు పక్కన బంటు, ఒక పేదవాని పక్కన ధనికుడు కాలుకు కాలు భుజానికి భుజం ఆనించి it was preached and practiced in equality. It is the democracy of Islam అని సరోజినీ నాయుడు గారు అంటున్నారు. నమాజులో వాళ్ళు నిలబడేటటువంటి ఏదైతే స్థాయి విధానం ఉందో ఈ ద్వారానే మానవాళిలో సమానత్వాన్ని ఇస్లాం బోధిస్తుంది. లేదు సోదర మహాశయులారా, అల్లాహ్ తఆలా యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఆయన మీ హృదయాన్ని మీరు చేసేటటువంటి ఆచరణను చూసి ఆయన మీకు ప్రతిఫలాన్ని ఇవ్వటం జరుగుతుంది అని. మహనీయ ప్రవక్త ముహమ్మద్ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త, కొన్ని లక్షల చదరపు ఈ సమానత్వాన్ని పరమత స్థానాన్ని బోధిస్తుంది అంటే అల్లాహ్ తఆలా అంటున్నాడు 2వ అధ్యాయము 21వ వాక్యము, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బ.